TeamIndiaతో బంగ్లాదేశ్ రెండో టెస్టు కాన్పూర్లో జరుగుతున్న విషయం తెలిసిందే. శుక్రవారం మొదలైన ఈ మ్యాచ్ భోజన విరామ సమయంలో బంగ్లాదేశ్ వీరాభిమాని రాబీ స్టేడియం గేట్ వద్ద కాస్త స్పృహ తప్పినట్లు కనిపించాడు. దాంతో అక్కడ ఉన్న భద్రతా సిబ్బంది వెంటనే ప్రాథమిక చికిత్స అనంతరం అంబులెన్స్లో హాస్పిటల్కు తరలించే ఏర్పాట్లు చేశారు. తనపై దాడి జరిగిందని కొందరు వ్యక్తులు తన వీపు, పక్కటెముకల్లో పిడిగుద్దులు కురిపించినట్లు రాబీ తనను హాస్పిటల్కి తీసుకెళ్లే సమయంలో చెప్పాడు. ఇక హాస్పిటల్లో అతడికి తగిన చికిత్స అందించడంతో పాటు అన్ని రకాల పరీక్షలు నిర్వహించిన డాక్టర్లు ప్రమాదమేమీ లేదని తేల్చారు. అక్కడి నుంచి రాబీ తన వ్యాఖ్యను మార్చాడు. నాకు ఆరోగ్యం ఒక్కసారిగా పాడైంది, డీహైడ్రేషన్కు లోనయ్యాను, పోలీసులు ఇక్కడికి తీసుకొచ్చారు, ఇప్పుడంతా బాగుంది అని అతడే చెప్పాడు. మరోవైపు పోలీసులు కూడా దాడి జరిగిందనే వార్తను ఖండించారు. అయితే రాబీ కాన్పూర్లో గ్రీన్ పార్క్ స్టేడియం సి బ్లాక్లో నిలబడి ఉన్న సమయంలో కొందరు వ్యక్తులు వాదనకు దిగి అతని చేతుల్లోంచి జాతీయ పతాకాన్ని లాక్కున్నారని మాత్రం తేలింది. బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు జరుగుతోన్న నేపథ్యంలో తాను ఈ టెస్ట్కు వస్తే తనపై ఇక్కడ కొందరు దాడి చేయొచ్చని గురువారం రాబీ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ కూడా పెట్టాడు. మరోవైపు బంగ్లాదేశ్ జట్టు భారత్లో ఆడడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ మ్యాచ్ ప్రారంభానికి ముందు స్టేడియం సమీపంలో కొందరు వ్యక్తులు నిరసన కూడా వ్యక్తం చేశారు.